ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు నా మొదటి శ్రావణ శుక్రవారం పూజ చాలా బాగా జరిగింది. మొదటగా తులసి పూజతో మొదలై తర్వాత గుమ్మం పూజించుకొని అమ్మవార్లు లలిత, దుర్గా, లక్ష్మీ అమ్మవార్లకి, ముగ్గురమ్మలకి పాంచామృత అభిషేకాలతో, పాలాభిషేకాలతో పూజ చేసుకొని, తర్వాత 32 యాలకులతో పూజ చేసుకొని, మంచి పౌర్ణ చదువుకొని, ఐశ్వర్య లక్ష్మీ దీపం వెలిగించుకున్నాను. నా పూజలు అంతా చాలా సంతోషంగా, ఆనందంగా మొదటి శ్రావణ శుక్రవారం పూజ కంప్లీట్ అయ్యింది తెల్లవారుజామునే. ఇలాగ ప్రతి శుక్రవారం ఇంకా శ్రావణ శుక్రవారాలు మిగిలిన వారాలు కూడా ఇలాగే ఇంకా పూజా వ్లాగ్స్ మరెన్నో వస్తాయి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe my Anumani talkies.